భగవంతుడి అద్భుత సృష్టికి తార్కాణం ఈ మంచు కొండలు. ఈ మంచు కొండల్లో నేను నిజంగా శివయ్య నీ దర్శన భాగ్యం కలిగించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ మంచు కొండలు నిజంగా నేను జీవితంలో చూస్తానని అనుకోలేదు. మంచు కొండల పక్కనే ప్రయాణం చేస్తుంటే భలే ఆనందంగా ఉంది. చూస్తారా మంచు కొండలు పక్కనే ఉన్నా నేను, ఈ మంచు కొండకి పక్కనే.
साइड हो जाओ, कीचड़ है।
देखना तो खोल के देख कैसे कैसे स्पेशल फोटो खींचन तेले।
శివనామస్మరణం రోజు కొన్ని లక్షల సార్లు చేస్తారు కదా నేను, అందుకే దర్శన భాగ్యం కలిగింది అనుకుంటున్నా నేను. కానీ కేదారేశ్వర దగ్గరికి రావడం అంటే జీవితంలో చేసుకున్న పుణ్యమని అనుకోవాలి. చూసారా మంచు, మైనస్ డిగ్రీస్లో ఉన్నాం ఇప్పుడు మేము. అద్భుతాలు. ప్రకృతి యొక్క అందాలు వర్ణించాలంటే అలవి కాదు. ఇంత అందమైన ప్రకృతిని చూస్తుంటే నిజంగా నేను కవిని కాదు, నేను కవయిత్రిని కాదు, వర్ణించలేను. కానీ నా సంతోషాన్ని మానసికంగా అనుభవించగలుగుతున్నాను. మబ్బు కొండలు, వెండి కొండలు, ప్రకృతి అందాలన్నీ కూడా కుప్ప పోసి అన్నీ కలిపి ఇక్కడే ఉన్నాయి. ఇంత అందంగా ఉన్నటువంటి ప్రకృతి మనకి ఇంకెక్కడా దొరకదండి. ప్రయాణం కొంచెం కఠినమైనా ఎంతో ఆనందాన్ని కలిగించింది. దేవుడి దర్శనం ఇంకా ఆనందాన్ని కలిగించింది.